నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయం నందు హిజ్రాలు పెద్ద ఎత్తున పాల్గొని రూరల్ డీఎస్పీతో జరిగిన హిజ్రా మర్డర్ పై స్పందించారు. డీఎస్పీ సానుకూలంగా స్పందించి వారిపై మర్డర్ కేసు బుక్ చేశామని, చనిపోయిన హిజ్రాకి పంచనామాలు జరుగుతున్నాయని, జరిగాక బాడీని అప్పగిస్తామని సానుకూలంగా స్పందించారు.
మీరు చెప్పిన మాట కూడా మేము పాటిస్తే ఇది కరెక్ట్ అయిన పని.
మేము కూడా చెప్తాం సార్, పిల్లలకి కూడా చెప్తాం, కమ్యూనిటీ వాళ్ళకి కూడా ఇంటిమేట్ చేస్తాము.
ఇప్పుడు మేము నలుగురు రమ్మన్నారు, అక్కడ గేట్ అవతల 10 మంది ఉన్నారు. వాళ్ళని చూసి మీకు ఏమనిపించిందో ఏమో కానీ మొత్తం లోపలికి రండి అని అన్నారు.
అందరూ వినాలి కదా. అవును,
చెప్తా అంటే కొంచెం మనసు మా మీద కూడా కొంచెం మనసు ఉందని మాకు మీరు మేము నిరూపించుకున్నారు. అట్లాగే మీరు చెప్పిన మాట కూడా మేము పాటిస్తాం, సరేనా?
మేము కూడా అలాగే పిల్లలకి అందరికీ కమ్యూనిటీలో చెప్తాం సార్.
మేము తిరుపతి పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో ట్రాన్స్జెండర్స్ యాక్ట్ అని ఒకటి ఉంది. ట్రాన్స్జెండర్ యాక్ట్ గురించి పాఠాలు చెప్పేవాడిని నేను అక్కడ. మా పోలీసులు ఎవరు వచ్చినా సరే ట్రైనింగ్ వచ్చిన వాళ్ళందరికీ, ఎస్ఐలు వాళ్ళందరికీ, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, సిఐలు అందరికీ ఇది ఒక యాక్ట్ ఉంది, వాళ్ళ పట్ల వాళ్ళకి ఈ హక్కులు ఉన్నాయి, వాళ్ళ పట్ల ఎవరన్నా సరే సొసైటీలో చిన్నచూపు చూస్తుంటే మీరు మీ దగ్గరకు వస్తే కంప్లైంట్ తీసుకోండి, ఎవరైనా ట్రాన్స్జెండర్ వస్తే వాళ్ళు ట్రాన్స్జెండర్గా గుర్తింపు రావాలి అంటే కలెక్టర్ గారి దగ్గరికి అర్జీ పెట్టుకునేది ప్రొసీజర్ ఏంటి అని చెప్పి నేను చెప్పేవాడిని పాఠాలు. అక్కడ 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఉన్నా అక్కడ. నేను ఇక్కడికి వచ్చాను. మరి ఇక్కడికి వచ్చేది చూస్తే ఇదేదో పెద్ద వార్ గ్యాంగ్ లాగా తయారైపోయి కొట్టుకోవడాలు. అదిగాక వెనకేదో రాజుల కాలంలో రాజ్యాన్ని విస్తరించేటట్టుగా జిల్లాలు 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 రాష్ట్రం మొత్తం నా చేతులకు రావాలని చెప్పి ఏంటిది?
అయ్యా, మేము నిన్న మర్డర్ కేసు గురించి డిఎస్పీ, రూరల్ డిఎస్పీ కాడికి వచ్చాము. మాకు న్యాయం చేయమని వచ్చాము. మేము న్యాయం చేస్తామని చెప్పి బల్ల గుద్దినట్టుగా సార్ చెప్పడం జరిగింది. అందుకని సార్ని కలిసేటట్టుగా వచ్చాము. మేము మా కమ్యూనిటీ మొత్తం వచ్చారు. మాకు చాలా బాధాకరంగా ఉందని వాళ్ళు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని చెప్పి మేము మనవి చేస్తూ రూరల్ సిఐ గారి దగ్గరికి వచ్చామయ్యా.
అమ్మా, రాత్రి ఎన్ని గంటలు జరిగింది అది?
అది 9, 9:30 10 గంటలప్పుడు జరిగింది.
జరిగింది ఎక్కడ అది?
తప్పు గేటు అండర్ బ్రిడ్జి కింద, సరేనా?
ఇప్పుడు.